ఓం శ్రీ సాయిరామ్. తల్లి, తండ్రి, గురువు, దైవము, సమస్తము అయిన భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారి దివ్య చరణారవిందములకు నమస్సుమాంజలు సమర్పిస్తూ అందరికీ సాయిరామ్. శివశక్తి నుండి సాయి శక్తి శ్రీమతి సవితా సతీష్ అన్నే గారి పుస్తక పఠనం తరువాయి భాగం అండి. కలలో పాద నమస్కారం. అదృష్టవశాత్తు మాకు 5 సార్లు దర్శన భాగ్యం పుట్టపర్తిలో కలిగింది. బాబా నా వైపు 2 సార్లు చూశారు, కానీ నాతో మాట్లాడలేదు, నాకు దర్శనం ఇవ్వలేదు, ఇంటర్వ్యూ కూడా ఇవ్వలేదు. నా ఆర్తి తీరలేదు, నాలో ఆవేదన తీరలేదు. నా ఆలోచనలన్నీ కాకడే అంకుల్తో పంచుకునేదాన్ని. నా ఆవేదనను ఆయనతో పంచుకుంటుంటే కళ్ళ వెంట నీళ్లు ఆగకుండా కారుతుండేవి. కాకడే గారు నన్ను సహనంతో ఓర్పుతో ఉండమని చెప్పేవారు. బాబా భక్తులను పరీక్షలు పెడతారని, వారు సత్యమును పరిశోధిస్తారని అనేవారు. వేరు చేసినట్లు పైకి కనిపిస్తున్న వారి సామర్థ్యాన్ని పరీక్షిస్తూ తట్టుకునే శక్తిని కూడా ఆయనే ఇస్తారు. ఆ మాటలకి తాత్కాలికంగా ఉపశమనం లభించినట్లుగా అనిపించినా పూర్తిగా తృప్తి కలిగేది కాదు. బాబా ఫోటో ఎదురుగుండా నిలబడినప్పుడు నాలో అనేక ఆలోచనలు చెలరేగుతూ ఉండేవి. నా భక్తిలో లోపమా? జీవితంలో నేనేదైనా ఘోరమైన తప్పు చేశానా? ఇలా ఆలోచిస్తూనే బాబాను ప్రార్థిస్తూ ఉండేదాన్ని. బాబా, నేను చేసిన ఆ తప్పేదో నాకు తెలియజేయి, కనీసము నేను ఆ తప్పును తెలుసుకొని పశ్చాత్తాపంతో సరిదిద్దుకునే ప్రయత్నం చేస్తాను అనుకుంటూ ఉండేదాన్ని. నా గోడును గమనించిన బాబాకు నా యందు దయ కలిగినట్లుంది. ఒక రోజున ఆయన నా కలలో కనిపించి పాద నమస్కారం ఇచ్చారు. ఆ కల ఇలా వచ్చింది. ప్రశాంతి నిలయంలో భజన జరుగుతున్న దగ్గర నేను కూర్చొని ఉన్నాను. బాబా వచ్చి అక్కడ వేగంగా నడుస్తున్నారు. మొదటి వరుసలో కూర్చున్న ఒక వ్యక్తి పాద నమస్కారం చేసుకుంటున్నాడు. నేను ఆ వ్యక్తి వెనుక వరుసలో కూర్చొని ఉన్నాను. వెయిట్ వెయిట్, నీకు కూడా పాద నమస్కారం ఇస్తాను అంటున్నారు స్వామి. పాద నమస్కారం లభించలేదని నేను చాలా విచారిస్తున్నాను. చివరికి ఆ కలలో బాబా నాకు పాద నమస్కారం ఇచ్చారు. ఆ కలలో కలిగిన అనుభవం ఎంత యథార్థంగా ఉన్నదంటే మెలకువ వచ్చిన తరువాత కూడా ఆ పాదముల మెత్తని స్పర్శ ఇంకా నాకు అనుభవంగా అనిపిస్తూనే ఉంటుంది. ఆ కల ఎప్పుడు గుర్తుకు వచ్చినా నాకు ఆ మెత్తని స్పర్శ గుర్తుకు వస్తూనే ఉంటుంది. మాకు బాగా పరిచయస్తులైన ఒకరికి చాలా విచారంగా ఉండేది. ఎందుకంటే అతనికి సంతానం లేదు. ఆయన బాధపడినప్పుడల్లా మా వారు ఆయనని ఓదారుస్తూ ఉండేవారు. అతను, అతని భార్య ఎన్నో రకాల వైద్యాలు చేయించుకున్నారు, కానీ లాభం లేకపోయింది. బాబా యందు నాకు గల విశ్వాసం వలన వారికి సహాయం చేయాలని అనిపించింది. 1991 నవంబరు 23వ తేదీన బాబావారి జన్మదినం సందర్భంగా అతని భార్యను తీసుకుని శివం మందిరానికి వెళ్ళాను. భజన కార్యక్రమం పూర్తయిన తర్వాత మా అందరికీ ప్రసాదం లభించింది. 2 నెలల తర్వాత అతను ఎంతో ఆనందంతో మా దగ్గరికి వచ్చి తన భార్య తల్లి కాబోతున్నదని, కొద్ది రోజులలో తాను తండ్రి కాబోతున్నానని చెప్పాడు. ఆయనకు బాబా వారి యందు నమ్మకం లేకపోయినప్పటికీ బాబా అనుగ్రహాన్ని పొందటానికి బాబా అతనికి అర్హత కలిగించారు. 8వ నెల గర్భం జరుగుతుండగా ఆమెకి చాలా తీవ్రమైన సుస్థి చేసింది. 2-3 ఆసుపత్రులు తిరిగినా నయం కాలేదు. ఒకరోజు తెల్లవారుజామున మా స్నేహితుడు తన తండ్రితో కలిసి మా ఇంటికి వచ్చి ఏడవడం ప్రారంభించాడు. అతనికి ఏం చెప్పాలో, ఆ పరిస్థితిలో ఏం చేయాలో మాకు అర్థం కాలేదు. బాబాను పూర్తిగా నమ్మిన భక్తులం కావటం వలన అతనికి బాబా విభూతి ఇచ్చి అతని భార్యకి ఇచ్చి రోజు 3 సార్లు పెట్టుకోమని, కొంచెం విభూతి నీళ్ళలో కలిపి తాగమని చెప్పమని చెప్పాము. 2 రోజులలో ఆ అమ్మాయి బీపీ సాధారణ స్థితికి వచ్చింది. 10 రోజుల తర్వాత వాళ్ళకి ఆడపిల్ల పుట్టింది. ఆ పాపకి వాళ్ళు సాయి ప్రియ అని పేరు పెట్టారు. ఇంతకు ముందే చెప్పినట్లుగా ప్రతి క్షణం నేను బాబానే స్మరిస్తూ ఉంటాను. నా ప్రతి కష్టంలోనూ సమస్యలోనూ బాబా నాతో ఉండి సాయి సురక్షితంగా బయటపడేశారు. అనేకసార్లు నా ప్రాణాలను కాపాడారు. ఉదయము 5:30 నుండి రాత్రి 11:30 వరకు ఇంటి పనులతో ఏమాత్రము తీరిక ఉండేది కాదు. తీరిక లేని పని ఒత్తిడుల వలన బాబాకి కానీ నాకు కానీ ప్రత్యేకంగా ఏం చేసుకోవడానికి సమయము చిక్కేది కాదు. ఎంత నేను తప్పించినా ఖాళీ సమయమే దొరికేది కాదు. వేసవికాలము ఏప్రిల్, మే, జూన్ నెలలు 3 మాసాలు మరింత హడావిడిగా ఉండేది. సెలవులు కావటం వలన బంధువులు చాలామంది వచ్చి వెళుతూ ఉండేవాళ్ళు. పెళ్ళిళ్ళ సీజన్ కూడా కావటం వలన గోదాములలో పని కూడా విపరీతంగా ఉండేది. పనివాళ్ళు కూడా సరిగ్గా అందుబాటులో ఉండకపోవడం అదొక సమస్య. అందువల్ల రోజువారి పనులు పూర్తి చేయటమే చాలా కష్టంగా ఉండేది. ఒక్కొక్కసారి భోజనం చేయటానికి కూడా సమయం చిక్కేది కాదు. రోజు ఏదో ఒక కష్టం, ఏదో ఒక సమస్య ఉంటుండేది. ఒకరోజు పని నాకు తలకు మించిన భారమైంది. సాయంకాలం 4 గంటలైంది. పొద్దున్న లేచిన దగ్గర నుంచి ఇప్పటిదాకా ఒక్క మెతుకు తినలేదు. బాబా చిత్రపటం వైపు చూస్తుంటే కన్నీళ్లు కారిపోతున్నాయి. ఏం చెయ్యాలో నాకు తోచడం లేదు. నా నిస్సహాయతకు బాబాకు ఏ విధంగా తెలియచేయాలి? బాబా ఫోటో ముందు నిలబడి, బాబా, ఈ పరిస్థితిలో నా నిస్సహాయత స్థితిని గమనించండి. ఇదంతా నా శక్తికి మించిన భారంగా ఉన్నది. ఈ పరిస్థితులలో నుంచి బయటపడడానికి నాకు ఏదైనా మార్గం చూపించండి అని ప్రార్థించాను.
ఈ పరిస్థితి నుంచి కూడా బాబాయే నన్ను సురక్షితంగా బయటపడేశారు. నాకు కొంచెం తేలిక అయినట్లు అనిపించింది. అంతా ఆయన అనుగ్రహమే. ఇప్పుడు నాకు ఎప్పుడూ ఇటువంటి క్లిష్ట పరిస్థితి ఎదురైన సహాయం కోసం బాబానే ప్రార్థిస్తాను. అందువల్ల నేను బాబావారికి చేసే ప్రార్థనలు వృథా కాలేదు. బాబావారు కరుణా సముద్రులు. శ్రావణ మాసంలో పుట్టపర్తి వెళ్ళి బాబావారి దర్శనం చేసుకోవాలని చాలా రోజులుగా అనుకుంటూ ఉన్నాను. సాధారణంగా ఈ శ్రావణ మాసం ఆగస్టు నెలలో వస్తుంది. కానీ ఇంటి పరిస్థితి, బాబావారి సంకల్పంపై ఇదంతా ఆధారపడి ఉంటుంది. ఒక రోజున మా వారు నవ్వుతూ, నీకు ఒక మంచి వార్త చెప్పనా అన్నారు. పర్తి వెళ్ళే అవకాశం లేదని విచారంగా బాధపడుతున్న నేను ఆయన చెప్పే శుభవార్త వినే పరిస్థితిలో లేను. నా బాధకు సరైన కారణం నా భర్తకి సరిగ్గా తెలుసు. మనం పుట్టపర్తి వెళ్ళనవసరం లేదు, బాబాయే హైదరాబాదు వస్తున్నారు అని చెప్పారు. ఆ రోజు రాత్రంతా నాకు నిద్ర పట్టలేదు. నాకు చాలా అస్థిమితంగా అనిపించింది. ఎప్పుడు తెల్లవారుతుందా, పొద్దున్నే ఈ విషయం గురించిన ఖచ్చితమైన సమాచారం కాకడే గారిని అడిగి తెలుసుకోవాలని అనుకున్నాను. ఆ రోజు నాకు కాకాతో మాట్లాడాలంటే కుదరలేదు. ఆంటీ శ్రీమతి కాకడే ఆమెతో మాట్లాడాను. బాబావారు హైదరాబాదు వస్తున్నారని, ఆగస్టు 27, 28, 29 తేదీలలో హైదరాబాదులో ఉంటారని ఆంటీ చెప్పారు. ఆ క్షణమే నా మనసు ఆనందంగా మారిపోయింది. 27వ తేదీ ఎప్పుడెప్పుడు వస్తుందా అని ఎదురు చూడసాగాను. చివరికి 27వ తేదీ రానే వచ్చింది. ఉదయం ఇంట్లో పనంతా పూర్తి చేసుకుని మధ్యాహ్నం బాబా దర్శనం కోసం ఎదురు చూస్తూ ఉన్నాను. ఆ రోజు గురువారం. ప్రతి గురువారం షిరిడీ సాయి మందిరానికి వెళ్ళటం అలవాటు మాకే. ఆ రోజు గుడిలో కొబ్బరికాయ కొడుతూ ఉంటే నా చేతి గాజు విరిగింది. అది ఒక అపశకునంగా భావించి ఏ ప్రమాదం ముంచుకురాబోతున్నదో అని మనసు కీడు శంకించింది. కొంచెం భయపడ్డాను. గుడికి వెళ్ళి దేవుడి ముందు ఎర్రగాజులు పెట్టి మళ్ళీ వేసుకున్నాను. అయినా మనసులో భయం పోలేదు. ఆ రోజు గురువారం కావటం వలన నేను ఉపవాసంతో ఉన్నాను. బాబా దర్శనమైన తర్వాతే ఉపవాసం విరమించాలని అనుకున్నాను. ఇంటి నుంచి 3:30 బయలుదేరాను. ఆటోలో బయలుదేరి వెళ్ళి 4:15 శివ మందిరానికి చేరుకున్నాము. ఆ ప్రాంతమంతా జనంతో నిండిపోయి పోలీసు వారి అదుపులో ఉంది. ఆ ఆవరణ అంతా ఆటో ముందుకు ఎలా వెళ్తుందో అర్థం కాలేదు. నాతో పాటు మా చిన్నబ్బాయి ఉన్నాడు. అక్కడ ఉన్నవారిని అడిగాను. బాబా ఎక్కడికో వెళ్ళవలసి ఉన్నదని ఒక ఆవిడ చెప్పింది. అందువల్ల మధ్య రహదారిని ఖాళీగా ఉంచారు. అక్కడ జనం ఎవ్వరూ లేరు. మందిరం నుంచి బాబా బయటికి వచ్చారు.
భక్తులందరి దృష్టి బాబావారిపైనే కేంద్రీకృతమై ఉన్నది. బాబా మందిరద్వారం బయటికి వచ్చారు. వావ్! ఎంత అద్భుతమైన ఆశ్చర్యం! ఆనందంతో, భయంతో ఒక్కసారి నా గుండె లయ తప్పినట్టు అనిపించింది. మా ఆటో రిక్షా కొద్దిగా ముందుకు వెళ్ళి సరిగ్గా బాబావారి ముందర ఆగింది. అంత పెద్ద జనాల గుంపులో, అంత పోలీసు పర్యవేక్షణలో మా ఆటోను ఎవరు ఎలా గమనించలేదో నాకు అర్థం కాలేదు. నా నుంచి బాబా కేవలం 3-4 అడుగుల దూరంలో మాత్రమే ఉన్నారు. నేను ఆటో రిక్షా దిగాను. నేను బాబా వైపు, బాబా నా వైపు చూడడం జరిగింది. మా కళ్ళు కలుసుకున్నాయి. బాబా నన్ను చూసి కుడి చేతిని పైకి ఎత్తి నన్ను ఆశీర్వదించారు. నేను తల వంచుకొని రెండు చేతులు జోడించి బాబాకి నమస్కరించాను. ఇదంతా చాలా అనుకోకుండా అకస్మాత్తుగా జరిగింది. ఇది కేవలం కాకతాళీయమైన సంఘటన అనుకునేందుకు వీలు కాదు. ఇటువంటి ఆశ్చర్యకరమైన సంఘటన ఘటించాలంటే అంత సులువైన విషయమూ కాదు. కేవలం బాబా సంకల్పం వలననే ఇది సాధ్యమైంది. అక్కడ చేరిన అనేక వేల మంది భక్తులలో బాబా నన్ను తన చెయ్యి ఎత్తి ఆశీర్వదించారు. నేను ఆనందంతో ఉప్పొంగిపోయాను. ఓ, ఎంత గొప్ప అదృష్టము! నేను ఆ స్థలానికి చేరుకోవడం, సరిగ్గా అదే సమయానికి బాబా బయటకు వచ్చి నన్ను ఆశీర్వదించటం అంతా ఒక్క క్షణంలో సరిగ్గా ఒక కలలాగా జరిగిపోయింది. మళ్ళీ సాయంకాలం 6 గంటలకి బాబా దర్శనం ఇస్తారు. స్త్రీలు, పిల్లలు అందరూ రోడ్డు మీదే బయట బాబా దర్శనం కోసం వేచి ఉన్నారు. నేను కూడా వాళ్ళతో పాటే ఉన్నాను. బాబా దగ్గరికి వస్తున్న కొద్దీ జనం ఆయన దగ్గరికి పరుగులు పెట్టసాగారు. పిల్లల గురించి, ఆడవాళ్ళ గురించి ఆ రద్దీలో పట్టించుకునే వాళ్ళే లేరు. ప్రతి ఒక్కరూ బాబాని దగ్గరగా చూడాలని ముందుకి ముందుకి వస్తున్నారు. సాయిబాబా నా వైపు రావడం చూసి నా వెనుక జనం గుంపుగా ముందుకు వచ్చారు. సంతోష్, నేను కింద పడిపోయాము. కొంతమంది మా పైన పడడం అంతా గోలగా ఉన్నది. వెంటనే నేను ఆ ప్రదేశం విడిచిపెట్టి మా షాపుకి వెళ్ళిపోయాను. పిల్లలను తీసుకొని అటు నుంచి ఇంటికి చేరుకున్నాను. ఉదయం నుంచి నేను ఆహారం ఏమీ తీసుకోలేదు. కానీ బాబా దర్శనం, అందులోనూ ప్రత్యేకంగా మాకు ఆశీస్సులు దొరకటంతో ఆనందంలో నాకు ఇంకేమీ గుర్తుకు రాలేదు. తిండి లేకపోయినా బాబా దర్శనం వలన కలిగిన ఆనందంతో కడుపు నిండిపోయింది. బాబా నా వైపు రెండుసార్లు చూశారు. ఆటో రిక్షా దిగుతున్నప్పుడు ఒకసారి, గుంపులో ఉన్నప్పుడు ఒకసారి, రెండుసార్లు బాబా నా వైపు చూశారు. సంతోష్ నా చేతులతో పైకి ఎత్తినప్పుడు వాడికి కూడా బాబా దర్శనం లభించింది. ఇంటికి వచ్చేసరికి ఇంట్లో వాతావరణం పూర్తిగా భిన్నంగా ఉంది. నేను బాబా దర్శనానికి వెళ్ళటం మా ఇంట్లో వాళ్ళకి ఇష్టం లేదు. అంతా వాతావరణం కోపంగా, గంభీరంగా ఉన్నది. నా గురించి ఎవరైనా చెడ్డగా మాట్లాడితే నేను ఎదిరించకుండా మౌనంగా ఉండిపోతాను. కానీ బాబా గురించి ఎవరైనా చెడ్డగా మాట్లాడితే మాత్రం అస్సలు ఊరుకోను, మౌనంగా ఉండలేను. ఈరోజు ఎందుకో మౌనంగా విచారంగా ఉండిపోయాను. మావారు కూడా చాలా విచారంగా ఉన్నారు. హఠాత్తుగా నాకు ఉదయం జరిగిన సంఘటన గుర్తుకు వచ్చింది. ఉదయం గుళ్ళో గాజులు పగిలిన అపశకునం సంఘటన గుర్తుకు వచ్చింది. బహుశా అందుకేనేమో బాబా నన్ను ముందుగానే హెచ్చరించినట్లున్నారు. నాలో నేను ఇలా అనుకుంటూ ఉన్నాను, ఇంట్లో ఏదో చిన్న అపార్థం చేసుకుంది అంతే కదా, రేపు తప్పకుండా అన్నీ సర్దుకుంటాయి, ఎందుకంటే బాబా నాకు అంత దగ్గరగా దర్శనం ఇచ్చి ఆశీర్వదించారు కదా అని ఆలోచించాను. బాబా తన భక్తులను అనేక విధాలుగా పరీక్షిస్తారు. పరీక్ష ఎంత కఠినమైనది అయినా ఆయనే తన భక్తులను పరీక్షలో ఉత్తీర్ణులు అయ్యేలా చేస్తారు. ఇది మన భక్తిని ఏ విధంగా ప్రభావితం చేయగలదు? ఇంట్లో వాతావరణం అనుకూలంగా లేకపోవటం వలన మేము మరునాడు అనగా 28న బాబా దర్శనానికి వెళ్ళలేదు. 29వ తేదీన భారత్ బంద్. భారతదేశమంతటా అన్ని ఆఫీసులు, రవాణా సౌకర్యాలు, ఫ్యాక్టరీలు అన్నీ మూసివేశారు. పాఠశాలలకు సెలవులు ఇచ్చారు. ఉదయం తొందరగా లేచి ఉదయం చేసే పూజ, స్తోత్రాలు అన్నీ పూర్తి చేసుకుని దర్శనానికి బయలుదేరాను. మొన్నటిలాగానే ఈరోజు కూడా ఆవరణ అంతా భక్తులతో కిక్కిరిసి ఉన్నది. ఒకవైపు ఆడవాళ్ళు, మరొక వైపున మగవాళ్ళు కూర్చున్నారు. నాతో పాటు నా పుస్తకం వ్రాతప్రతిని కూడా తెచ్చుకున్నాను. బాబా కొంతమంది భక్తుల నుంచి ఉత్తరాలు తీసుకున్నారు. నేను చాలా దూరంగా కూర్చుని ఉన్నాను. రకరకాల ఆలోచనలతో నా మనసు అంతా ఆందోళనగా, విచారంగా ఉన్నది. బాబా నా దగ్గరికి వస్తారా? నా వైపు చూస్తారా? నా పుస్తకాన్ని ఆశీర్వదిస్తారా? నా కళ్ళ వెంట ధారాపాతంగా కన్నీళ్లు కారిపోతున్నాయి. మేము కూర్చోగానే భజన ప్రారంభమైంది. బాబా భక్తుల వైపు, స్త్రీల వైపు, పురుషుల వైపు నడుస్తున్నారు. కొంతమంది భక్తుల నుంచి ఉత్తరాలు బాబా తీసుకుంటున్నారు. నేను చాలా దూరంగా కూర్చొని ఉన్నాను. తర్వాత హారతి ఇవ్వబడింది. త్రోవలో ఉన్న భక్తులను ఆశీర్వదిస్తూ బాబా లోపలికి వెళ్ళిపోయారు. నేను పూర్తిగా నిరాశలో మునిగిపోయాను. నాకు కాకడే అంకుల్ గుర్తుకు వచ్చారు. కానీ ఆయన ఫోను నాకు కలవలేదు. మరునాడు ఆదివారం బాబా తన పర్యటనను మరొక రోజు పొడిగించారు. తెల్లవారుజామున 3:30 నిద్రలేచాను. పావు తక్కువ 6 గంటల కల్లా నేను మావారు బాబా దర్శనం కోసం వెళ్ళటానికి సిద్ధమయ్యాము. బాగా కుంభవృష్టి వర్షం కురుస్తూ ఉండటం వలన పిల్లలను తీసుకెళ్ళొద్దని నిర్ణయించుకున్నాము. ఆటోలో బయలుదేరి దర్శనం సమయానికి ముందే శివంకి చేరుకున్నాము. అంత వర్షం పడుతున్నప్పటికీ జనం చాలామందే వచ్చారు. నా పుస్తకం వ్రాతపతిని నాతోనే తెచ్చుకున్నాను. స్వామి పుస్తకం బ్లెస్ చేస్తారని నమ్మకం అయితే నాలో లేదు. వర్షం ఇంకా పూర్తిగా తగ్గలేదు. అంత కుంభవృష్టి వాన కురుస్తున్నప్పటికీ బాబా కోసం భక్తులు ఎంతో ఉత్సాహంగా వానలో తడుస్తూనే ఎదురు చూస్తూ ఉన్నారు. చేతిలో ఏది ఉంటే అది, న్యూస్ పేపర్ అయినా, జేబురుమాలైనా, గొడుగు మొదలగునవి ఏమి ఉన్నా అవి తలపై పెట్టుకొని వానలో నిలబడ్డారు భక్తులు బాబా దర్శనం కోసం. కొంతమంది గోడల కిటికీల సజ్జాల కింద నిలబడ్డారు. కొందరు చెట్ల క్రింద తలదాచుకున్నారు. కొంతమంది వానలో పూర్తిగా తడిసి ముద్దయినారు. నేను కొంచెం దూరంగా కాస్త జల్లు పడని ప్రదేశంలో ఉన్నాను. బాబా వచ్చి కిటికీ దగ్గర నిలబడ్డారు. బాబా క్రిందికి రండి అంటూ ఒక భక్తుడు అరిచాడు గట్టిగా. వస్తున్నా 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 అన్నారు బాబా. ఆయన క్రిందికి వచ్చి వానలో తడుస్తూనే భక్తుల మధ్య తిరిగారు. భక్తుల దురవస్థ చూసి బాబాకి పాపం జాలి వేసినట్టుంది. కుండపోత వాన కాస్త సన్నని జల్లులా మారింది. నా చిన్నతనంలో ఒకసారి మా ఆంటీ బాబాను ప్రార్థించినప్పుడు ఇలాగే ఒక్క క్షణంలో భారీ వర్షం ఆగిపోయిన సంఘటన నాకు గుర్తుకు వచ్చింది. భక్తుల మధ్య తిరుగుతూ బాబా మధ్య మధ్యలో రెండు చేతులు పైకెత్తి భక్తులను ఆశీర్వదిస్తూ ఉన్నారు. అంత వాన ఉన్నప్పటికీ భక్తుల ఉత్సాహానికి అంతే లేదు. వానలో తడిసిన బాబా వారి రూపం, వారి సౌందర్యం ఇంటికి వచ్చాక కూడా నా కళ్ళ ముందు కదలాడుతూనే ఉన్నది. ఓం శ్రీ సాయిరాం. తర్వాయి భాగం వచ్చే వారం విందామండి. జై బోలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీకి. సమస్త లోకాన్ సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. అందరికీ సాయిరాం.